ఓం నమ శివాయ. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జననం మరియు తల్లిదండ్రుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మాండపురం అనే మహాపట్నంలో శ్రీ విశ్వకర్మ వంశస్థుడు పరమ గురువు అయిన పరి పరిపూర్ణాచార్యులు అను పేరు గల విశ్వబ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి పరమ పతివ్రత అయిన పంచ గుణాత్మురాలైన ప్రకృతాంబ అను పేరు గల భార్య ఉండేది. వారిరువురు శివభక్తులే. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులాగే జీవిస్తూ ఉండేవారు. గృహస్థాశ్రమ ధర్మములను చక్కగా నిర్వహిస్తూ దాన ధర్మాలు చేస్తూ అతిథి అభాగ్యతులను ఆదరిస్తూ ఆ దంపతులు అన్యోన్యంగా కాపురం చేసేవాళ్ళు. వారి కీర్తి ప్రతిష్టలు ఆ పట్టణమే కాకుండా చుట్టుపక్కల ఉండే ప్రాంతాలకు కూడా వ్యాపిస్తూ విస్తరించాయి. అంతటి పుణ్య దంపతులకు ఒకే ఒక లోటు ఉండేది, వారికి సంతానం లేదు. పరిపూర్ణాచార్యులు లోకోపకార కార్యక్రమాలను నిరంతరం ఆచరిస్తూ వాటిని భగవంతుడు తనకు ప్రసాదించిన సంతతిగా భావించేవాడు. కానీ ప్రకృతాంబ స్త్రీ సహజ స్వభావ సిద్ధమైన మాతృత్వాన్ని పొందలేనని బాధపడుతూ ఉండేది. సంతతి లేని తాము మహాపుణ్యక్షేత్రమైన కాశీ పట్టణానికి వెళ్ళి అక్కడ కాశీ విశ్వనాథుని, మాతా విశాలాక్షిని సందర్శించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని ప్రకృతాంబ మనసుకి అనిపించిందనమాట. అయితే ఆ ఆలోచన వచ్చిన వెంటనే తన భర్తకు దగ్గరికి వెళ్ళి, ప్రాణనాథ, మనకు అన్ని సంపదలు ఉన్నాయి కానీ సంతానం మాత్రం లేదు. సిరి సంపదలు, భోగభాగ్యాలు, పేరు ప్రతిష్టలు ఎన్ని ఉన్నా సంతానం లేని లోటు లోటే కదా అని చెప్తుంది. అపుత్రస్య గతి నాస్తి అన్న వేదవచనం వేదమూర్తులైన మీకు తెలిసినదే కదా. కనుక మనం కాశీ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఆరాధ్య దైవమైన కాశీ విశ్వనాథుని సేవిస్తే గనక ఖచ్చితంగా మనకి పుత్ర సంతానం కలుగుతుందని నా మనసుకి ఎందుకో బలంగా అనిపిస్తుందని చెప్తుంది. అది విన్న వెంటనే తన భర్త అయిన పరిపూర్ణాచార్యులు భార్య మాట విని, సరే మనం ఒక మంచి రోజు చూసుకొని కాశీ క్షేత్రానికి వెళ్ళి కాశీ విశ్వ విశ్వనాథుని దర్శించుకుందామని చెప్తాడు. అప్పుడు ఆ కాలమున కాశీ ప్రయాణం అంత ఈజీ అయినది కాదు, చాలా ప్రయాసతో కూడుకున్నది. ఆ దంపతులు అనేక వ్యయ ప్రయాసాల కూర్చి మార్గ మధ్యమున చాలా పుణ్యతీర్థంలో స్నానాలు ఆచరించి ఆయా క్షేత్రాలను దర్శించుకొని కొంతకాలానికి కాశీ క్షేత్రానికి చేరుకుంటారు. ఆ కాశీ క్షేత్రానికి చేరుకున్న మరుసటి రోజు నుంచి ప్రతిరోజు ఆ దంపతులు ఇద్దరు ఉదయాన్నే మేలుకొని పావన గంగా నది యందు పవిత్ర స్నానం ఆచరించి శ్రీ విశ్వనాథుని ఆలయంలో చేరుకొని స్వయంభుడు జ్యోతిర్లింగ స్వరూపుడైన ఆ విశ్వనాథుని దర్శించగానే ప్రకృతాంబ భక్తి పారవశ్యంతో మునిగిపోయి ఆ సర్వేశ్వరుని ఇలా ప్రార్థిస్తుంది. ఏమనంటే, పరమేశ్వర పరబ్రహ్మ స్వరూప పావనగంగా జటాజోటధర త్రినేత్ర ఆశ్రిత భక్తవత్సల సర్వేశ్వర, నీ దివ్య దర్శన భాగ్యంతో నా సర్వ పాపాలన్నీ తొలగిపోయినాయి. తండ్రి, చిరకాలంగా మేము నీ పాదదాసులం, నీ విధేయులం, నీ భక్తులం. నిన్ను స్మరించనిదే పచ్చి గంగైన ముట్టని నీ ఆశ్రితులం. సర్వేశ్వర, నిన్నే నమ్ముకున్న నా ప్రార్థన ఆలకించు, నాకు పుత్ర సంతానమును అనుగ్రహించు అని అకుంఠిత భక్తితో విశ్వనాథుని ప్రార్థించింది ప్రకృతాంబ. అలా ఒకరోజు కాదు, ఒక పూట కాదు, ప్రతిరోజు ప్రతిదినం ఆ దంపతులు పవిత్ర గంగానదిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఒకరోజు ప్రకృతాంబ స్వప్నంలో విష్ణుమూర్తి దర్శిస్తాడనమాట. లోకోద్ధరణ కోసం శ్రీమన్నారాయణుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిగా అవతరిస్తున్నాడని తెలుపుటకు నిదర్శనగా తూర్పు దిక్కున ఒక గొప్ప నక్షత్రం ఉదయించింది. ఆ నక్షత్రాన్ని గమనించిన ప్రజలు భీతి చెంది లోకోనాశనమునకు ఏవేవో ఉత్స ఉత్పాతాలు సంభవించగలవని భావించారు. ఇటువంటి తోకచుక్కలు ఉద్భవించినప్పుడు ప్రపంచమందు ఎన్నెన్నో ఉపద్రవాలు సంభవిస్తాయని ప్రతీతి. అట్లే ఇటువంటి తోకచుక్కలు ఉద్భవిస్తే లోకాన్ని రక్షించడానికి భగవంతుడు అవతరిస్తున్నాడని కూడా అనేక మంది భక్తులు విశ్వ నమ్ముతారనమాట. ఆ నమ్మకంతో పండితులు, జ్ఞానులు, విజ్ఞులు వేదో వేదోక్త ప్రకారంగా నిత్యము భగవంతుని ఆగమనాన్ని ఆకాంక్షిస్తూ ప్రార్థనలు సలుపసాగారు. అందరి ప్రార్థనల ఫలితంగా కాశీ విశ్వనాథుడు ఒకనాటి రాత్రి ప్రకృతాంబ స్వప్న కలలోకి దర్శనమిస్తాడు. ఇద్దరు శ్రీహరి హరిహరులు ఇద్దరు దర్శనమిస్తారు, అభయహస్తంతో దర్శనమిస్తారు. ఏమని చెప్తారంటే, పవన పావని, నీ ప్రార్థన ఆలకించాను, నీకు పుత్ర సంతానాన్ని అనుగ్రహిస్తున్నాను. అయితే నేను నీ కడుపున పుట్టిన వెంటనే నీకు నీ భర్త పరిపూర్ణాచార్యుడు జీవితాన్ని చాలిస్తాడని చెప్తాడనమాట విష్ణుమూర్తి ప్రకృతాంబ కలలోకి వచ్చి. అయితే ఆయన కల్లోంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రకృతాంబ ఉలిక్కిపాటుతో మేలుకొని తక్షణమే తన భర్తను లేపి జరిగిన కథ అంతా, కల్లోకి వచ్చిన కథ అంతా చెప్తుంది. ప్రాణనాథ, కాశీ విశ్వేశ్వరుడితో పాటు వైకుంఠవాసుడు నా కలలో కనిపించి పుత్ర సంతానంతో నన్ను అనుగ్రహించాడన్న ఆనందం అరక్షణం కూడా లేకుండా పోయింది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అట్టి శివుడే విష్ణు రూపంలో మనకి సంతానాన్ని అనుగ్రహిస్తూనే నాకు పతి వియోగాన్ని సూచించాడు. మీరు లేని నాకు ఈ జీవితం ఎందుకు, సంతానం దేనికి స్వామి, నాకు బిడ్డలు వద్దే వద్దు. పుణ్యస్త్రీకి పతి సౌభాగ్యానికి మించిన భాగ్యం మరేది లేదు. మనం తక్షణమే విశ్వనాథుని ఆలయానికి వెళ్ళి ఆయన ఇచ్చిన వరాన్ని ఆయన వెనక్కి తీసుకోమని వేడుకుందామని చెప్తుంది.
మనం ఈ కాశీక్షేత్రం వదిలి వెళ్ళిపోదామని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అయితే భార్య మాటలు విన్న పరగుణాచార్యులు, ఓసి పిచ్చిదానా, నువ్వెంత అమాయకురాలివే, వరాన్ని అనుగ్రహించిన వాడు శివుడే నీవని అంటున్నావు. అటువంటి శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని నువ్వే చెప్పావు. ఇన్ని చెప్పినా నీకు జాతస్య మరణ ధ్రువం అన్న సత్యం తెలీదా? కర్మ బంధాలను బట్టి జీవుల చావు పుట్టుకలు సంభవిస్తూ ఉంటాయి. దాన్ని మార్చడం ఆ బ్రహ్మకైనా తరం కాదు. అంతేనా? వేద వేదాంగాలు అభ్యసించిన నేను సర్వకాల సర్వావస్థల యందు బ్రహ్మాండమంతటా వ్యాపించి ఉండే బ్రహ్మముతో సమానుడను. పతి సేవ భాగ్యంతో పతివ్రత ధర్మాన్ని నిరంతరం ఆచరిస్తున్న నీవు ప్రకృతి స్వరూపివి. అట్టి ప్రకృతి స్వరూపునైన నీవు గర్భాన బ్రహ్మమునైన నేనే మరలా పుడుతున్నాను. ఒక దేహాన్ని చాలించి కర్మ పరిపక్వం కోసం మరొక దేహాన్ని ఆశ్రయిస్తున్నాను. నశించేది దేహమే కానీ ఆత్మ కాదు. అట్టి ఆత్మస్వరూపుడైన నేనే నాకు మరణమెక్కడుంది? నశించే దే దేహాల కోసం నువ్వు దుఃఖించడం దేనికి? పిచ్చిదానా, ఇదే పరమార్థం. ఈ పరమార్థాన్ని శివకేశవులు నీకు వరాన్ని అనుగ్రహిస్తూ బోధించారు. కనుక నువ్వు దిగులు మాని నిశ్చింతగా ఉండు. ఈ లోకాన్ని ఉద్ధరించబోయే మహాపురుషుడు నీ గర్భాన జన్మ జన్మించబోతున్నాడని కదా ఆ హరిహరుడు నీకు చెప్పింది. అట్టి లోకోద్ధరణ ధర్మ నిర్వహణలో నీ పాత్ర ఆ మహాత్ముడికి జన్మనివ్వడం. ఆ కర్తవ్యాన్ని శివానుగ్రహంగా భావించి నిర్వర్తించు అని ప్రబోధించ వరగుణాచార్యులు. భర్త మాటలు విని సంతృప్తిగా చెందిన ప్రకృతాంబ తాను జన్మించబోయే సంతానం కేవలం తన మాతృమూర్తి చేయడానికే కాకుండా లోకోద్ధరణ కోసం అవతరిస్తుందని గ్రహించి తన తన బాధని త్యజించి శివనామ స్మరణ చేస్తూ యథాప్రకారం ఆ క్షేత్రంలో నిత్య గంగా స్నానం చేస్తూ విశాలాక్షి విశ్వేశ్వర దర్శనం చేసుకుంటూ సంతాన భాగ్యం కోసం నిరీక్షించసాగింది. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు రాత్రి ప్రకృతాంబ భోజనం చేసిన తర్వాత తన గదిలోకి నిద్రపోవడానికి వస్తుంది. అలా వచ్చినప్పుడు ఒక అద్భుతమైన సంఘటన ఒకటి జరిగింది. అదేంటంటే, ఇంతకు మునుపే దీపాన్ని మొత్తం ఆరిపోయింది కదా, గదంతా చీకటి అయింది. ఈ చీకట్లో ఒక దీపమైనా లేని ఈ గదిలో కళ్ళు మినుమిట్లు గొలిపి ఆ వెలుతురు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చిందని ఆలోచించసాగింది. అంతలో ఆ వెలుగు సంకోచం చెందుతూ ఒక చక్రములాగా రూపుదాల్చి మరి కొంతసేపటికి ఆ సుదర్శన చక్రము పున్నమి చంద్రుని వలె అత్యద్భుతమైన తేజో విరాజంతో ప్రకాశించసాగింది. ఆ అద్భుత దృశ్యాన్ని చూస్తున్న ప్రకృతాంబకు ఏదో తెలియని మైకం కమ్ముకు వచ్చింది. అంతలో ఆ సుదర్శన వెలుగులు విరజిమ్ముతూ ముందుకు వచ్చి మైకంలో మునిగి ఉన్న ప్రకృతాంబ గర్భంలోకి ప్రవేశిస్తుంది. ఆమె దేహం అద్భుతమైన తేజస్సుతో ప్రకాశించింది. అయినా ప్రకృతాంబకు ఆ విషయం తెలీదు.
ఇలా కొన్ని నెలలు గడిచిన తర్వాత కూడా ప్రకృతాంబ నిండు మనిషి అన్న విషయం తెలీదు. తర్వాత ఆరు నెలల తర్వాత ఆమె గ్రహించింది ఆమె నిండు మనిషి అని. భర్తతో ఆనాటి రాత్రి తాను దర్శించిన దృశ్యం గురించి చెప్పి తత్ఫలితంగా తాను గర్భవతి అయినట్టు తెలియజేస్తుంది. అయితే పరిపూర్ణాచార్యులు వారు మందహాసం చేసి ఇదే శివలీల మహత్యం అని చెప్పి మౌనం వహించాడు. అయితే ప్రకృతాంబకి నవమాసాలు నిండాయి. ఆమెకి తొమ్మిదో మాసం పూర్తవుతుండగా ఆ దంపతులకి తన సొంత ఊరు అయిన బ్రహ్మాండపురంకు వెళ్ళాలనే కోరిక పుట్టింది. ఆ కోరిక పుట్టిన వెంటనే ఆ కాశీక్షేత్రాన్ని వదిలి ప్రయాణాన్ని మొదలు పెడతారు. మార్గమధ్యంలో సరస్వతి నదీ తీరం చేరుకున్న ప్రకృతాంబకు పురిటి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. పరిపూర్ణాచార్యులు వారు బండి అక్కడే ఆపించి పురుడు పోయడానికి అక్కడే తాత్కాలికంగా ఏర్పాట్లు చేయిస్తాడు. ఒకవైపు ప్రకృతాంబకు పురిటి నొప్పులు పడుతుంటే మరొక వైపు పరిపూర్ణాచార్యులు లోకోద్ధారకుడి ఆగమనాన్ని ఆహ్వానిస్తూ ఒక వటవృక్షం కింద సుఖాసీనులై శివధ్యాన నిష్ఠాగరిష్ఠుడయ్యాడు. క్రమక్రమంగా ప్రకృతాంబ పురిటి నొప్పులు ఎక్కువై ఆమె జన్మాన్ని చరితార్థం చేస్తూ బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లే సగమోము గలవాడు ఆజానుబాహుడు అవతార పురుషుడైన శ్రీమన్నారాయుడు శిశువు రూపంలో జన్మించాడు. బిడ్డ భూమిపై పడగానే కేరు కేరుమని ఏడుపు ఆరంభించగానే ఆ శిశువు రోదన చెవి సోకినంతనే శివధ్యానంలో ఉన్న పరిపూర్ణాచార్యులు స్వర్గ స్వర్గస్థులయ్యారు. పుత్రోదయమైన కొంతసేపటికి ప్రకృతాంబకి పురిటిమైకం వదిలి మంచి యథార్థ స్థితికి గోచరించింది. ఒకవైపు తన పక్కన పొత్తిల్లో బ్రహ్మ తేజస్సు ఉట్టి పడుతున్న సుపుత్రుడు కేరింతలు, మరోవైపు శివధ్యాన నిష్టలోనే బ్రహ్మైక్యాన్ని పొందిన పతిదేవుడు. ఇటు ఆనందం, అటు దుఃఖం, ఇటు తల్లిగా బాధ్యత, అటు సహధర్మచారిణిగా సహగమన కర్తవ్యం. ఇప్పుడు తానేం చేయాలో తనకేం అర్థం కావట్లేదు. ఆ విధంగా ఆలోచిస్తూ కర్తవ్యాన్ని గానక ప్రకృతాంబ బాధపడుతూ ఉండేది. అదే సమయంలో ఆత్రి మహర్షి స్నాన సంధ్యాదుల నిమిత్తం ఆ సరస్వతి నదీ తీరానికి చేరుకుంటాడు. ఆ మహర్షి వచ్చి రాగానే అక్కడ కనిపించిన దృశ్యాన్ని గమనించి దివ్య దృష్టితో అసలు విషయాన్ని గ్రహిస్తాడు. ఆ శిశువు రూపంలోని అవతార పురుషునికి మనసులోనే నమో వాక్యాలు అర్పించాడు. ఆత్రి మహర్షి ఆ ఇల్లాల్ని సమీపించి, అమ్మ, నన్ను ఆత్రి మహర్షి అంటాడు. నా దివ్య దృష్టితో నీ చరిత్ర అంతా గ్రహించాను. నీవు నీ భర్త కారణ జన్ములు. ఈ అవతార పురుషుడికి జన్మనిచ్చే భాగ్యాన్ని పొందడం కోసమే మీరు జన్మలెత్తారు. దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు ఆ శ్రీహరి ఈ పొడిమి ఉద్ధరించడానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క పుణ్యజంటను తనకి తల్లిదండ్రులుగా ఎంచుకొని జన్మిస్తూ ఉంటాడు.
ఇంతకు ముందే ఆ భాగ్యం నాకు లభించింది. ఆ హరి మా కడుపున వామనుడుగా అవతరించి మూడు పాదాలతో ముల్లోకాలను ఆక్రమించాడు. నేను మీ పూర్వజన్మ పుణ్యం పుచ్చి నీ పుణ్య గర్భాన జన్మించాడు. తల్లి, దుఃఖించకు. నీవు నీ భర్త చాలా అదృష్టవంతులు. కలియుగాంతం వరకు ఈ కారణ జన్ముడి కీర్తి ప్రతిష్టలు ఈ భూలోకమున చిరస్థాయిగా నిలిచి ఉంటాయి. ఈ లోకోద్ధారకుడు చరిత్ర నిలిచి ఉన్నంతకాలం ఇతడి జనని జనకులుగా మీ పేరు ప్రతిష్టలు అజరామరమై విరాజిల్లుతాయి అని ప్రబోధించాడు ఆత్రి మహర్షి. ఆ మహర్షి ప్రబోధంతో ఊరడిల్లిన ప్రకృతాంబ తన శిశువుని ఆ మహర్షి చేతిలో పెట్టి, బ్రహ్మ మానసపుత్ర ఆత్రి మహాశయ, అవతార పురుషులను ఆదరించడం, పెంచి పోషించడం మీకు కొత్త కాదు. నాకు దత్తాత్రేయుడు, అంతకుముందు వామనుడు మీ నీడలో పెరిగి లోకోద్ధరణ గావించిన వారే కదా. అట్లే ఈ నా బిడ్డను కూడా పెంచి పోషించి భారం మీరే స్వీకరించండి అని ప్రార్థించింది. ఆత్రి మహర్షి ఆ బాధ్యత స్వీకరిస్తూ తల పంకించగానే ప్రకృతాంబ అక్కడే పద్మాసనాన్ని వేసుకొని మనోవాక్కాయ కర్మలను త్యజించి మనోచిత్త వాయువులను ఐక్యం చేసి షడాత్వాలను భేదించి సహస్రారం ద్వారా శివ అది చనిపోతే శివ జీవైక్యం సంధానం పొందింది. సంధానము. అంతటా అత్రి మహర్షి ఆ నదీ తీర ప్రాంతమునే పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబల మృత మృతదేహాలను ఒకే సమాధిలో సమాధి చేయించి ఆ బాలుని తన ఆశ్రమానికి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత ఆ బాలుడికి వీరబొట్లయ్య అని నామకరణం చేసి అతన్ని జాగ్రత్తగా పెంచి పోషించాడు అత్రి మహర్షి.